Sir, good morning.
Good morning Sridevi గారు.
Sir, Tirumala laddu కల్తీపైన స్వతంత్ర సిట్ అంటూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది. దీనిపైన 5 సభ్యులతో కూడిన బృందాన్ని ఏర్పాటు చేసింది సార్.
supreme court చాలా స్పష్టంగా కోట్లాది మంది తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలను కాపాడటం కోసం స్వతంత్ర ఉన్నత స్థాయి దర్యాప్తుకు ఆదేశించింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి ఉంది. అయితే సుప్రీంకోర్టు జోక్యం చేసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో సిట్ విచారణ నిలుపుదల చేశారు. అందుకోసమని కేవలం ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వ్యవహారం మాత్రమే కాదు, ఇది దేశవ్యాప్తంగాను అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల కోట్ల మంది తిరుమలేశ్వరుని భక్తులకు సంబంధించినటువంటి మనోభావాల వ్యవహారం కాబట్టి దీంట్లో వాస్తవ వాస్తవాలను నిగ్గుతేల్చాల్సినటువంటి బాధ్యత, ఇది ఉన్నత స్థాయి దర్యాప్తు జరిగితే బాగుంటుందని కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ కూడా సుప్రీంకోర్టుకు వివరించారు. ఆ నేపథ్యంలోనే సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో సిబిఐ నుంచి ఇద్దరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సిట్ నుంచి కూడా ఒక ఇద్దరు చొప్పున, ఒకళ్ళు ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఇంకొకళ్ళు ఎక్స్పర్ట్ ఉంటారు. ఈ విధంగా ఐదుగురు సభ్యులతో కూడినటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు బృందము దర్యాప్తు చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది.
ఓకే సార్, అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లోనే వీళ్ళని భాగస్వాములు చేసి దర్యాప్తు చేసుకోవచ్చు కదా, ఎందుకు స్వతంత్ర సిట్కి మాత్రమే ఎందుకు వెళ్ళారంటారు స్వతంత్ర సంస్థతోని?
ఎందుకు వెళ్ళారు అని అంటే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని సొలిసిటర్ జనరల్ని అడిగింది, మీకు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సిట్ సరిపోతుందా, ఏమైనా కేంద్ర ప్రభుత్వం నుంచి దర్యాప్తు వేస్తారా?
అవును, అడిగారు.
కానీ సుప్రీంకోర్టుకు వెళ్ళినటువంటి పిటిషనర్లు, ఐదుగురు పిటిషనర్లు, వాళ్ళల్లో వైవి సుబ్బారెడ్డి, టిటిడి మాజీ చైర్మన్, అదేవిధంగా మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి, ఇలాగ వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి అంటే వాళ్ళ విజ్ఞప్తి సుప్రీంకోర్టుకి సిబిఐతో దర్యాప్తు జరిపించాలి.
బీజేపీ.
అదేవిధంగా లేదు అంటే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి కానీ హైకోర్టు సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించాలని అడిగారు. అందుకనే సుప్రీంకోర్టు ఇప్పుడు తీర్పిస్తూ ఆంధ్రప్రదేశ్ వేసినటువంటి సిట్టుకు సంబంధించినటువంటి విషయంలో కూడా సిట్టు దర్యాప్తు మీద మాకేమీ అపనమ్మకం లేదు, సిట్టులో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సిట్టులో ఉండేటువంటి అధికారుల యొక్క వాళ్ళ క్రెడిబిలిటీ మీద కూడా మాకేమీ అపనమ్మకం లేదు, వాళ్ళు సమర్థవంతమైనటువంటి అధికారులే. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఈ సిబిఐ పర్యవేక్షణలో ఈ దర్యాప్తు జరపాలి అనేటువంటిది వాళ్ళు కోరటం. రెండవది ఏంటంటే ఇది ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దీంట్లో ఒక ఎక్స్పర్ట్ కూడా ఉంటే మంచిది ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి, అదేవిధంగా సిబిఐ పర్యవేక్షణ కూడా ఉంటే మంచిదని భావించి ఈ విధంగా సిబిఐ దర్యాప్తు వేస్తున్నాము. అందుకని ఆంధ్రప్రదేశ్ సిట్ మీద మాకేమీ తక్కువ భావన అనేటువంటిది లేదు అని సుప్రీంకోర్టు తన తీర్పులో స్పష్టంగా చెప్పింది. అందుకని ఆంధ్రప్రదేశ్ సిట్టుకు సంబంధించినటువంటి ఇద్దరు అధికారులను కూడా ఇప్పుడు సుప్రీంకోర్టు వేసినటువంటి ఐదుగురులో ఇద్దరు వీళ్ళు ఉంటారు.
ఓకే సార్, కంటిన్యూ చేయండి.
ఇక్కడ ఒక అంశం ఏమిటి అని అంటే, చాలా కీలకమైనటువంటి అంశము, పొలిటికల్కు సంబంధించినటువంటి అంశం కూడా దీంట్లో దాగి ఉన్నటువంటి అంశం ఉంది. రాజకీయ పరమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకోవటము, మొన్న supreme court ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వ్యాఖ్యలను తప్పు పట్టడం, ఇలాంటివన్నీ జరిగినటువంటి నేపథ్యం కూడా ఉంది ఈ వ్యవహారంలో. అందుకనే నిన్న supreme court తీర్పిస్తూ ఇది ఈ కేసు వ్యవహారం అనేటువంటిది supreme court ని పొలిటికల్ డ్రామాలకి మేము వేదికగా మార్చదలుచుకోలేదు, అందుకని ఏ విధమైనటువంటి ఆరోపణలకు అవకాశం లేకుండా మేము ఉన్నత స్థాయి దర్యాప్తునికి ఆదేశిస్తున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పింది. అంటే మళ్ళీ కూడా మీరు రాజకీయ పరమైనటువంటి అంశాలు దేనిమైనా ఒకళ్ళకొకళ్ళు విమర్శలు చేసుకోవటము, దేవుణ్ణి ఈ రాజకీయాల్లోకి లాగటము కరెక్ట్ కాదు అనేటువంటి విషయాన్ని కూడా supreme court మళ్ళీ స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు supreme court ఆదేశాల ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ సిట్ అయితే నిలుపుదల చేశారు, ఆల్రెడీ దర్యాప్తు నిలుపుదల చేశారు. కాబట్టి ఇప్పుడు సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో జరిగేటువంటి సిట్టు, అక్కడ సిట్టుకు సంబంధించినటువంటి దర్యాప్తు మళ్ళీ మొదటి నుంచి ప్రారంభం అవుతుందండి.
ఓకే,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్ అయితే తిరుపతిలో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్కి అనుగుణంగా దర్యాప్తు మొదలు పెట్టారు.
అవును సార్.
కానీ ఇప్పుడు ఆ కేసు ఎఫ్ఐఆర్కి అనుగుణంగా దర్యాప్తు మొదలు అవ్వదు.
ఓకే.
ఇప్పుడు సిబిఐ కొత్తగా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తుంది. సిబిఐకి సంబంధించినటువంటి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి సిబిఐ ఎఫ్ఐఆర్ కట్టి, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఐపీసీ, ఫుడ్ అడల్ట్రేషను, అదేవిధంగా ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏమిటంటే, ఒకవేళ ఈ టెండర్ల ప్రక్రియలో ఆ అవినీతి వ్యవహారంగానే ఏమైనా చోటు చేసుకుని ఉంటే యాంటీ కరప్షన్ యాక్ట్ కూడా ఇంప్లిమెంట్ చేసేదానికి అవకాశం ఉంది. ఈ సెక్షన్ల ప్రకారంగా కేసు నమోదు చేస్తుంది సిబిఐ. అయితే ఇప్పటికే నమోదైనటువంటి తిరుపతిలో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ వివరాలను కూడా సిబిఐకి సంబంధించినటువంటి వాళ్ళని తీసుకుంటారు. ఆ విధంగా దర్యాప్తుకు సంబంధించినటువంటి విషయాలు ఏంటి అంటే, ఏఆర్ ఫుడ్స్తో టీటీడీ నెయ్యికి సంబంధించినటువంటి సరఫరాకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఏమిటి, రివర్స్ టెండర్లు ఏంటి, గతంలో ఎవరెవరు ఈ టెండర్లలో పాల్గొన్నారు, ఈ టెండర్లను ఏఆర్ ఫుడ్స్కి కేటాయించటం వెనక ఏమైనా లాలూచీ జరిగిందా టీటీడీకి అదేవిధంగా ఏఆర్ ఫుడ్స్కు మధ్య, వీళ్ళ మధ్య ఏమైనా డబ్బులు లావాదేవీలు జరిగాయా, అవినీతి ఉందా, కరప్షన్ ఉందా అనేటువంటిది ఒక కీలకమైనటువంటి అంశం. రెండవది ఏంటి అంటే, ఏఆర్ ఫుడ్స్ నుంచి ఆ తిరుమలకి నెయ్యి సరఫరా చేసేటువంటి విషయంలో ట్యాంకర్లకు సంబంధించినటువంటి 4 ట్యాంకర్లు ఉన్నటువంటి అనుమానమైన తిప్పి పంపామని ఈవో చెప్పి ఉన్నారు కదా, ఆ 4 ట్యాంకర్లలో శాంపిల్స్నే తీసి ఎన్డీడీబీకి పంపారు గతంలో. ఎన్డీడీబీ రిపోర్ట్ ఉంది, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్లో వచ్చినటువంటి అంశం ఏంటంటే జంతువుల కొవ్వు అవశేషాలు ఉండొచ్చు అనేటువంటిది ఎన్డీడీబీ చెప్పినటువంటి అంశం. కాబట్టి ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు ఏమిటి, అదేవిధంగా ఏఆర్ ఫుడ్స్ నుంచి నెయ్యి ట్రాన్స్పోర్ట్ అయినటువంటి నేపథ్యంలో ఎన్ని రోజులు ప్రయాణం చేసి తిరుమలకు వచ్చింది, 8 రోజులు పట్టింది అనేటువంటిది ఇప్పుడు ఉన్నటువంటి ఒక ఆరోపణ. ఈ 8 రోజులు ఎందుకు పట్టింది, మధ్యలో ఈ ట్యాంకర్లు ఎక్కడికి వెళ్ళాయి, ఎక్కడ నిలుపుదల చేశారు, ఏమిటి అనేటువంటి అంశాలను కూడా సిబిఐ దర్యాప్తులో తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఆరోపణలు ఏంటంటే ఏఆర్ ఫుడ్స్ అనేటువంటిది టెండర్ అనేటువంటిది టీటీడీ నుంచి నెయ్యి సరఫరా కోసం తీసుకున్నది, కానీ టీటీడీకి ఏఆర్ ఫుడ్స్ నుంచి నేరుగా సరఫరా చేయకుండా ఇంకొక వేరే సంస్థ నుంచి నెయ్యిని పొంది అక్కడ నుంచి సరఫరా చేశారు. ఈ మధ్యలో కల్తీ జరిగేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు అనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. ఇవన్నీ అంశాలను కూడా సిబిఐ పరిగణలోకి తీసుకొని అన్ని అంశాలను పరిశీలించేదానికి అవకాశం ఉంటుంది. ఈ ఒక్క అంశాలకే పరిమితం అయిద్దని అనుకోవాల్సినటువంటి పని కూడా లేదండి.
ఓకే.
మొన్న పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా తిరుపతి వారాహి సంబంధించినటువంటి డిక్లరేషన్ లో ఆ సందర్భంగా సభలో ఒక మాట చెప్పారు. అయోధ్య రామ మందిరము ప్రారంభోత్సవం సందర్భంగా కొన్ని లక్షల లడ్డూలు తిరుమల నుంచి పంపించారు.
వెళ్ళాయి.
మరి దాంట్లో కూడా కల్తీ జరిగి ఉండొచ్చని పవన్ కళ్యాణ్ మొన్న మాట్లాడినటువంటి పరిస్థితి. ఇది ప్రపంచవ్యాప్తంగా భక్తులకు సంబంధించినటువంటి వ్యవహారమే కదా. కాబట్టి కల్తీ జరిగినటువంటి లడ్లు అనేటువంటి అయోధ్యకి వెళ్ళాయా, అసలు ఆ లడ్డులో కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశం కూడా సిబిఐ మొత్తం పరిశీలించవచ్చు. దీంతో పాటుగా అసలు టీటీడీకి ఈ నెయ్యి సరఫరా చేసేటువంటి టెండర్ల ప్రక్రియ ఎలా ఉంటుంది, అది 5 ఏళ్ళు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎలా ఉంది టెండర్ల ప్రక్రియ, అంతకుముందు తెలుగుదేశం హయాంలో టెండర్ల ప్రక్రియ ఎలా ఉంది, అంతకుముందు కాంగ్రెస్ హయాంలో టెండర్ల ప్రక్రియ ఎలా ఉంది, ఇలాగా 10-15 సంవత్సరాల పాటు ఈ టెండర్ల ప్రక్రియను కూడా పరిశీలించేదానికి అవకాశం ఉండొచ్చు.
ఇలా ఉంది. ఓకే.
అన్ని కోణాలలో కూడా దర్యాప్తు జరిపి కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి మనోభావాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఏ విధమైనటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందా లేదా అనేటువంటి అంశాన్ని నిగ్గుదేల్చటం అనేటువంటిది సిబిఐ దర్యాప్తు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం.
ఓకే. అయితే స్వతంత్ర సంస్థకు అప్పగించడం పట్ల సీఎంతో సహా మంత్రులు అండ్ ప్రతిపక్షాలు కూడా హర్షిస్తున్నాయి. మాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, అసలు నిజమేంటి ఇప్పుడు బయటపడుతుంది అని. బట్ supreme court అర్థం చేసుకుంది కాబట్టి ఒక స్ట్రాంగ్ కామెంట్స్ పాస్ చేసింది, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దు అంటూ, పొలిటికల్ డ్రామాలు చేయొద్దు అని చెప్పేసి నిన్న జగన్ మాట్లాడారు.
ఇక్కడ ఒక అంశం అండి, స్వతంత్ర దర్యాప్తు కావాలని కోరినటువంటి వాళ్ళు ఎవరు, ఎవరైతే దీని మీద ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు సిబిఐ దర్యాప్తు కావాలి, supreme court కు సంబంధించిన సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు కావాలని అడిగారు.
అవును అవును.
ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు అడగలేదండి ఈ దర్యాప్తులు ఇవన్నీ కూడా. వీళ్ళు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో ఉన్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద టార్గెట్ చేశారు, విమర్శలు చేశారు, అన్ని స్థాయిల్లో వాళ్ళు విమర్శలు చేశారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత అసలు ఎందుకు దర్యాప్తు జరపటం లేదని ఎప్పుడైతే వైసీపీ అడిగిందో అప్పుడు సిట్టు వేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
కాబట్టి ఇప్పుడు సిట్టు స్వతంత్ర దర్యాప్తు సంస్థను supreme court ఆదేశించిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు అందరూ మేము స్వాగతిస్తున్నామని చెప్పారు. కానీ ఇది అడిగినటువంటి వాళ్ళు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా. ఈ విషయం మనం గమనించాలి.
అవును.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడుతూ ఆయన మాట్లాడింది ఏంటి అంటే, మొన్న supreme court సోమవారం రోజున జరిగిన విచారణ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రకటన మీద మాట్లాడినటువంటి అంశాల మీద ఎక్కువ ప్రస్తావన చేశారు. ఇప్పుడు అవన్నీ వాటికి సంబంధించినటువంటి అంశం ఏమి నిన్న తీర్పులో supreme court ప్రస్తావన చేయాల. ఎన్నికల డ్రామాలకు supreme court ను వేదికగా చేసుకోవడానికి మేము అవకాశం ఇవ్వము, కాబట్టి దీంట్లో భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశము ఇది, కోట్లాది మంది భక్తులకు సంబంధించినటువంటి నమ్మకాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి వాస్తవాలను నిగ్గు తేల్చడానికి స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏర్పాటు చేస్తున్నామని supreme court చెప్పింది. supreme court ఒకసారి స్వతంత్ర దర్యాప్తు సంస్థ వేసిన తర్వాత అందరూ అంగీకరించడం తప్ప వేరే ఆప్షన్ ఏముంటుంది? అందరూ అంగీకరిస్తామనే చెప్తారు. అటు అధికార పక్షం వాళ్ళు అంగీకరిస్తామని చెప్పారు, ప్రతిపక్షం వాళ్ళు కూడా వాళ్ళు కోరిందే అది కదా, వాళ్ళు కోరిందే సిబిఐ దర్యాప్తు, కాబట్టి వాళ్ళు కూడా అంగీకరిస్తామని చెప్పినటువంటి పరిస్థితి.
అవును.
అయినా సరే ఇక్కడ ఎక్కడా కూడా supreme court గ్యాగ్ ఆర్డర్ ఇవ్వలేదండి. దీని మీద మీరు ఎవరు మాట్లాడొద్దు, మీరు ఈ దర్యాప్తు పూర్తి అయ్యేంత వరకు ఈ అంశాలు మీరు మాట్లాడొద్దు అని గ్యాగ్ ఆర్డర్ ఇవ్వలేదు. గ్యాగ్ ఆర్డర్ ఇవ్వమని కూడా పిటిషన్ ఈ ఐదుగురు పిటిషన్లో వేశారు. వైవి సుబ్బారెడ్డి వేసినటువంటి పిటిషన్లో ఉంది నాకు తెలిసి. అందుకని గ్యాగ్ ఆర్డర్ ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు అన్ని పార్టీలలో మాట్లాడుతున్నారు. ఈ దర్యాప్తు ఎప్పుడు పూర్తయిద్ది ఏమిటి ఎవ్వరికి తెలియదండి.
అంతే కదా.
దీనికి టైం బౌండ్ కూడా లేదు, supreme court టైం బౌండ్ కూడా పెట్టలేదు.
అవును.
కాబట్టి దర్యాప్తు జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు వస్తుందో తెలియదు. అప్పటి వరకు ఈ అంశాలు అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతూనే ఉంటాయి.
అవును.